Pitha putra pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున తపస్కాలపు ఇరవై తొమ్మిదవ రోజు దైవవాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు సుశేష పవిత్ర వాక్య వచనములు ఈ భూలోకంలో తండ్రి దేవునికి మానవులకు మధ్య అనుసంధాన కర్తల గురించి తెలుసుకునే అవకాశాన్ని మనకు తండ్రి అయిన దేవుడు అనుగ్రహిస్తున్నారు. వారిలో ఒకరు నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము ఏడవ వచనం నుంచి పద్నాలుగో వచనంలో తెలుపబడిన వారు. మరొకరు యోహాను గారి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుంచి నలభై ఏడవ వచనం వరకు తెలియబడిన వారు. వాస్తవానికి చెప్పుకోవాలంటే ఈ ఇద్దరు వ్యక్తులను తండ్రి అయిన యెహోవా దేవుడు ఈ భూమిపై జన్మించేలా చేయకపోయినట్లయితే మానవాళికి రక్షణే ఉండేది కాదు. ఆ అత్యంత ప్రధాన వ్యక్తులు ఎవరో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వారిలో ఒకరు తండ్రి అయిన యెహోవా దేవునకు మరియు ఇజ్రాయెల్ ప్రజలకు అనుసంధానకర్త, మరి ఒకరు మానవులకు రక్షణకర్త. ఒకరు ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించిన వారు, మరి ఒకరు మానవుల పాపాల బానిసత్వం నుండి విడిపించిన వారు. ఒకరు తండ్రి అయిన యెహోవా దేవుని ఇజ్రాయేలీలు ఆధ్యాత్మిక, కుటుంబీక, వ్యక్తిగత, సాంఘిక సానుకూల జీవితానికి సాక్షాత్తు తండ్రి దేవునిచే పది ఆజ్ఞలు లిఖింపజేసి ఇజ్రాయేల్ ప్రజలకు ఇప్పించినవారు. మరి ఒకరు తానే దైవస్వరూపుడై ఉంటూ సర్వమానవాళి దైవ దర్శనం పొందుటకు అష్టభాగ్యాలు ఇచ్చినవారు. ఒకరు ఇజ్రాయేలు విగ్రహారాధన చేసి దేవుని ఆగ్రహానికి గురైనప్పుడు తండ్రి దేవుని తన దీనోత్తపు ప్రార్థన ద్వారా శాంతింపజేసి ఇజ్రాయేల్ ప్రజలను కాపాడినవారు. మరి ఒకరు విశ్వమానవాళి విపరీత పోకడలతో పాపపు బ్రతుకులతో పూర్తిగా తండ్రి దేవుని చేరలేనంత దూరంలో ఉన్నవారిని తండ్రి దేవుని చెంతకు చేర్చుటకు తానే తండ్రి దేవుని నుండి బయలుదేరి వచ్చినవారు. ఒకరు ప్రపంచంలోనే ప్రత్యేక జాతిగా శక్తిగల సృష్టికర్తచే దేవుని సొంత జనముగా తండ్రి దేవుని నిరంతరము వేడుకొనుటకు ఒక నూతన మతమును స్థాపించి దేవుడిచ్చిన పది ఆజ్ఞలు ధర్మశాస్త్రముతో కలిపి యూద మతముగా రూపొందించిన వారు. మరొకరు సాక్షాత్తు భూలోకములోనూ పరలోకములోనూ ఏ నరకశక్తులు జయింపజేయలేని పవిత్ర తిరుసభను స్థాపించారు, క్రైస్తవ మతముగా రూపొందించారు. ఒకరు తండ్రి దేవుని బాహుబలము చేత ఇజ్రాయేల్ ప్రజలను కాపాడునట్లు ప్రార్థించిన వారు, మరొకరు తన ప్రాణత్యాగము ద్వారా సమస్త మానవాళిని కాపాడి తండ్రి దేవుని ప్రేమ బలమును, ఆధ్యాత్మికతను తన దైవానుభూతితో రుచి రుచి చూపించిన వారు. ఇంతకీ ఈ తండ్రి దేవునికి ప్రియమైన వ్యక్తులెవరో తెలుసా గౌరవ సహోదరి సహోదరులారా? మరెవరో కాదు, ఒకరు పవిత్ర బైబిల్ గ్రంథంలోని పాత నిబంధన గ్రంథమునకు ఆద్యులు, రెండవ వారు ఆది యందు ఉన్నవారు, అంతము లేనివారు. వీరిద్దరిలో మొదటివారు మోషే ప్రవక్త, రెండవ వారు సాక్షాత్తు ఆదిలో వాక్యమై ఉన్నవారు, ఆ వాక్య రూపంలో దేవుని వద్ద ఉన్నవారు, ఆ వాక్యమే దేవునిగా మానవ రూపుడైన వారు. వారే వారే ఈ మానవలోకానికి పాపరక్షకుడు యేసుక్రీస్తు ప్రభువు. గౌరవ సహోదరి సహోదరులారా, ఎప్పుడైనా యేసుక్రీస్తు ప్రభుని రక్షకునిగా మీరు ఎందుకు అంగీకరించకూడదు? ఒక్కసారి ప్రశ్నించుకోండి. రక్షించబడకుండా ఉండటానికి ఒక్క కారణమైన మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. రక్షించబడకుండా ఉండటానికి కారణం దొరకనప్పుడు మరి కనీసం ఒక్కసారి ప్రశ్నించుకోండి, ఎందుకు రక్షించబడకూడదు? కాబట్టి రక్షణ వైపు నడవండి, రక్షణ పొందండి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, పిత పుత్ర పవిత్రాత్మ మనకు తోడై ఉందురుగాక. ఆమేన్.
ఏ పాపమెరుగని ఓ పావనమూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొరకీ పాట్లు నొందినావా. నా పాలి దైవమా నా పాపముల కొరకీ పాట్లు నొందినావా. ముళ్ళతో కిరీటమల్లి నీ శిరముపై జల్లాటమున మొత్తిరా. ముళ్ళ పోట్లకు శిరము తల్లడిల్లగ సొమ్మసిల్లిపోతివ రక్షకా. ముళ్ళ పోట్లకు శిరము తల్లడిల్లగ సొమ్మసిల్లిపోతివ రక్షకా. ఏ పాపమెరుగని ఓ పావనమూర్తి పాప విమోచకుండా నా పాలి దైవమా, నా పాపముల కొరకీ పాట్లు నొందినావా. కలువరి గిరిదనుక సిలువ మోయలేక కలవరము నొందినావా. సిలువ నీతో మోయ కొలువలో వేరొకని తోడుగా నిచ్చినారా. సిలువ నీతో మోయ కొలువలో వేరొకని తోడుగా నిచ్చినారా. ఏ పాపమెరుగని ఓ పావనామూర్తి పాప విమోచకుండా నా పాలి దైవమా, నా పాపముల కొరకీ పాట్లు నొందినావా. చెడుగు యూదులు బెట్టు పడరాని పాట్లకు సుడివడి నడచినావా. కడకు కల్వరిగిరి కడకేగి సిల్వను గ్రక్కున దించినావా. కడకు కల్వరిగిరి కడకేగి సిల్వను గ్రక్కున దించినావా. ఏ పాపమెరుగని ఓ పావనామూర్తి పాప విమోచకుండా నా పాలి దైవమా, నా పాపముల కొరకీ పాట్లు నొందినావా. ఆ కాల కర్ములు భీకరంబుగ నిన్ను ఆ కొయ్యపై నుంచిరా. నీ కాలు సేతులు ఆ కొయ్యకే సూది మేకులతో గుచ్చినారా. నీ కాలి సేతులు ఆ కొయ్యకే సూది మేకులతో గుచ్చినారా.
ఏ పాపమెరుగని ఓ పావనమూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొరకీ పాట్లు నొందినావా. పలు విధంబుల శ్రమలు చెలరేగ తండ్రికి వెలుగెత్తి మొరలిడితివా. సిలువపై పలుమారు కలుగుచుండెడి బాధ వలన దాహమునాయనా. సిలువపై పలుమారు కలుగుచుండెడి బాధ వలన దాహమునాయనా. ఏ పాపమెరుగని ఓ పావనమూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొరకీ పాట్లు నొందినావా. బల్లి దుండగు బంటు బల్లెమున నీ ప్రక్క జిల్లి బడబుడిచినాడా. పుల్లోలముల వలె నల్ల నీరుగు కంగ చల్లారె కద కోపము. పుల్లోలముల వలె నల్ల నీరుగు కంగ చల్లారె కద కోపము. ఏ పాపమెరుగని ఓ పావనమూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొరకీ పాట్లు నొందినావా. కటకట పాప సంకటము బాపుటకింత పటు బాధ నొందినావా. ఎటువంటిది ప్రేమ ఎటువంటిది శాంత ఎటుల వర్ణింతు స్వామి. ఎటువంటిది ప్రేమ ఎటువంటిది శాంతమెటుల వర్ణింతు స్వామి. ఏ పాపమెరుగని ఓ పావనమూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొరకే పాట్లు నొందినావా? నా పాలి దైవమా, నా పాపముల కొరకే పాట్లు నొందినావా?